హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో 1 లక్ష వరకు రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డ్స్కి రూల్స్ అయితే పెట్టబోతున్నారు. ఆ కొత్త రూల్స్ ఏంటి, వారికి రేషన్ కార్డు నో అని ఎందుకు చెప్తున్నారు, సో అదేవిధంగా 1 లక్ష రేషన్ కార్డులు ఎందుకు రద్దు అవ్వబోతున్నాయి, మీ కొత్త రేషన్ కార్డు రావాలంటే రూల్స్ ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే తెలంగాణలో కొత్త రేషన్ కార్డు రూల్స్ అయితే మార్చడం జరిగింది. అయితే కొత్త రేషన్ కార్డ్స్ రావాలి అంటే ఏం రూల్స్ పెట్టారు, సో దానికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. మొదటగా గమనించుకున్నట్లయితే డాక్టర్స్కి, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి, చార్టెడ్ అకౌంట్స్కి, ప్రభుత్వ ఉద్యోగులకి, అదేవిధంగా అడ్వకేట్స్, నెక్స్ట్ సొంత ఇల్లు ఉండి కారు ఉన్నవారికి, 10 ఎకరాల పైన భూమి ఉన్నవారికి, వీరందరికీ ఫస్ట్ అయితే రేషన్ కార్డ్స్ అయితే రద్దు చేయబోతున్నారు. గతంలో అనర్హులుగా ఉండి కూడా అర్హులుగా పొందిన రేషన్ కార్డులు అన్నీ తొలగింపు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే ఎవరికైతే ఈ పథకాలు చేరాలో ఆరు గ్యారంటీలోకి రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ should కాబట్టి, అలాంటి సందర్భంలో అత్యధికంగా సంపాదించుకుంటున్న వారికి కూడా ఈ పథకం అమలు చేస్తే దీంట్లో పారదర్శకంగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాన్ని మేము పేద ప్రజల కోసం ఉపయోగిస్తాం, దాని తగ్గట్టుగానే మా ప్రభుత్వం ముందుకెళ్తుంది, ప్రతి పేదవాళ్ళ దగ్గర గుండెల్లో ఉంటామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఆ దిశగానే ముందుకు అడుగులేస్తుంది. ఇప్పుడు గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డ్స్ కలిగి ఉన్నారో, అంటే అనర్హులుగా ఉండి అర్హులుగా పొందిన రేషన్ కార్డ్స్ రిమూవ్ చేస్తాము. కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఈ నెలలో విడుదల చేస్తాము ఎండింగ్ కల్లా. ఆ విడుదల చేసేటప్పుడు కొన్ని రూల్స్ అయితే పాటించాల్సి ఉంటుంది. కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసే వాళ్ళైనా ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డ్స్కి వీళ్ళందరికీ రిమూవ్ చేస్తాం. ఫస్ట్ వీళ్ళకి ఇవ్వము, ఉన్న వాళ్ళకి రిమూవ్ చేస్తాం. 10 ఎకరాల పైన భూమి కలిగి ఉంటే రేషన్ కార్డ్స్ రద్దు చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళకి రద్దు చేయడం మంచిదో కాదో కూడా మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఒపీనియన్ షేర్ చేసుకోండి. ఎందుకంటే కొత్త ration cards income tax pay చేసే వాళ్ళకి, చార్టెడ్ అకౌంట్స్ వీళ్ళందరికీ ఇవ్వడం కూడా కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి చాలామంది చెప్పడం జరుగుతుంది. అయితే కొత్త రేషన్ కార్డ్స్ తీసుకునేటప్పుడు మీరు మీ యొక్క ఓటర్ ఐడి, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ మీది ఏదైతే ఉందో అక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. నెక్స్ట్ మీకు ఆధార్ కార్డు, ఇవి ఈ మూడు ప్లస్ ఫ్యామిలీ మెంబర్ ఫోటో ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే అందరూ అందులో ఉండాలనుకుంటారో ఆ రేషన్ కార్డులో ఆ రేషన్ కార్డు ఉన్న మెంబర్లు గ్రూప్గా ఫోటో తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి మీ సేవలో మనకి ఫుడ్ కార్పొరేషన్ అని చెప్పేసి ఒక సైట్ ఉంటుందండి. ఫుడ్ అంటే మనకి మీ సేవలో ఉంటుంది, ఫుడ్ కార్పొరేషన్ కార్డ్ అని ఉంటుంది. సో ఆ కార్డు దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత కొంత సమయం తీసుకొని మీకు అప్రూవల్ అయితే రావడం జరుగుతుంది. మీ అంతా చెక్ చేసుకొని ఇది మొత్తానికైతే రేషన్ కార్డుకి సంబంధించి కొత్త వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఉన్న వాళ్ళకి తీసేసి ఈ 6 గ్యారంటీలు అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సుమారు ఇక్కడ మనకు ఒక 2 లక్షల నుంచి, లక్ష నుంచి 2 లక్షల కార్డ్స్ అయితే తీసివేసే బాధ్యత అయితే ప్రభుత్వం తీసుకోబోతున్న సమాచారం కూడా రావడం జరుగుతుంది. Thank you for watching. Have a nice day.